హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగురా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు లైక్ కొట్టి వీడియో అయితే చూడండి. మళ్ళీ కంటిన్యూషన్ వీడియోలు అయితే పెడుతున్నాను, లాంగ్ వీడియోలు షార్ట్ వీడియోలు కూడా చూసి ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మేమైతే ఒక ఫంక్షన్కి వెళ్ళాము. బాబుది ధోతి ఫంక్షన్ అంటారు కదా, ఫంక్షన్కి వెళ్ళాను. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబుదన్నమాట. వీళ్ళంతా వచ్చి మా ఆయన ఫ్రెండ్స్ ఎంఎస్సి అంటారు కదా, ఎంఎస్సికి మా ఆయన ఎంఎస్సి చదువుకున్నాడు. ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ మా ఆయన చదువుకుంది. సో వీళ్ళంతా క్లాస్మేట్స్, బ్యాచ్మేట్స్ అంటారు కదా, నాకు చెప్పడానికి రావట్లేదు, మీరే అర్థం చేసుకోండి. ఆ బ్యాచ్ అనమాట వీళ్ళంతా మా ఆయన ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ బాబుది, అందులో ఒక అతని వాళ్ళ బాబుది ధోతి ఫంక్షన్ అనమాట. చాలా అయితే బాగా గ్రాండ్గా అయితే చేసారు, చాలా బాగా అనిపించింది. హైదరాబాద్లో ఉన్న మేము దగ్గర దగ్గర వాళ్ళు ఒక 10 మంది దాకా వచ్చి, ఇంకా చాలామంది ఉన్నారంట వాళ్ళ బ్యాచ్మేట్స్. చాలామంది లాంగ్ నుంచి రాలేరు, ఒక ఇద్దరు ముగ్గురు వైజాగ్ నుంచి, కాకినాడ అక్కడ నుంచి వచ్చిర్రనమాట. మిగతా వాళ్ళంతా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే వచ్చారు, వేరే వేరే దగ్గర ఉన్న వాళ్ళైతే రాలేకపోయారు. ఇంకా వచ్చిన వాళ్ళమైతే ఫస్ట్ చూసారు కదా, అందరూ కలిశారు, హ్యాపీగా ఫోటోలు వీడియోలు అన్నీ తీసుకున్నారు. ఇక మీద మేమైతే స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోయినాం, పైకి వెళ్ళిపోయినాము, మా వంతు వచ్చేసింది. ఇక ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు ఒకరొకరుగా సపరేట్గా ఫోటో దిగడం అయితే జరిగింది. తర్వాత అందరు ఫ్రెండ్స్ అందరు కలిసి కూడా, తర్వాత ఫ్రెండ్స్ మొత్తం కలిపి కూడా ఫోటోలు దిగడం అయితే జరిగిందనమాట. ఇక దిగిన తర్వాత మీరు చూడండి ఎంత బాగా అనిపించింది. డెకరేషన్ కానీ చాలా గ్రాండ్గా చేసిర్రు. ఆయనకు ఒక పాప ఒక బాబు అనమాట. బాబు పెద్ద బాబు, బాబు ధోతి ఫంక్షన్ చేశారనమాట. ఇక మా అక్కడ అయిపోయిన తర్వాత ఫోటో సెక్షన్ అయిపోయిన తర్వాత కింది దిగానే అక్కడ ఒక దగ్గర పెయింటింగ్ అనమాట. అంటే పిల్లల చేతుల పైన ఇట్లా బొమ్మలు, వాళ్ళకి ఇష్టమైన బొమ్మలు. మా బాబు అయితే చూడేస్తారు కదా, స్పైడర్ మ్యాన్ వేయించుకుంటూ, మా చిన్న పాపనేమో ఏదో బొమ్మ వేయించుకుంది, మా పెద్ద పాపనేమో నెయిల్ పాలిష్ చేయించుకుంది. ఇక మేమైతే చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేసాం. ఇక మా చిన్న పాప బొమ్మ చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగుంది. కాకపోతే వాటర్లో చేయి పెట్టగానే హ్యాండ్ వాష్ చేయగానే పోయింది. కానీ ఎంత ఓపికగా వాష్ వాష్ కూడా వేస్తున్నారు, చాలా బాగా చేసారు చూడండి. అచ్చం మా అమ్మాయిలానే ఉంది కదా ఆ బొమ్మ కూడా, నాకు చాలా బాగా అనిపించింది. మంచి టాలెంటెడ్ పర్సన్స్ అబ్బా. ఇంకా నెక్స్ట్ ఘట్టం అయితే తెలిసిందే కదా, ఫుడ్. నేను జనరల్గా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఏది పడితే తినేను, రెగ్యులర్ ఫుడ్ తినను అస్సలు. ఎందుకంటే ఆ ఫంక్షన్లో పర్టిక్యులర్గా ఆ ఫంక్షన్లో చేసిన స్పెషల్స్ ఉంటాయి కదా, అవి టేస్ట్ చేస్తాను. వీళ్ళ దగ్గర అయితే చికెన్ కాదు, మటన్ సూప్ ఇచ్చిర్రు. అక్కడ మటన్ పాయా అని రాసిర్రు, కానీ పాయా కాదు అది, మటన్ సూప్ ఇచ్చిర్రు. మన బన్ను అదే పావు పెట్టిర్రు అనమాట. ఓకే, టేస్ట్ బాగానే ఉంది. ఇంకా తర్వాత అయితే ఫిష్, అపోలో ఫిష్ 65 చేసిర్రు ఫ్రై, సూపర్ అంటే సూపర్ ఉంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేసిర్రు, ఎందుకంటే ముళ్ళు అవన్నీ ఏముండవు కదా. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. మా పిల్లలు బాగా మంచిగా తిన్నారు, మాకు కూడా బాగా అనిపించింది. ఫంక్షన్ అయితే నిజం చెప్తున్నాను, చాలా బాగా గ్రాండ్గా చేసిర్రు. ఫుడ్ విషయంలో కూడా ఎక్కడ తగ్గలేదు, చాలా మంచిగా చేసిర్రు. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మా ఆయన చూడండి, ఫస్ట్ నేను పెట్టుకొని తింటున్నాను, మా ఆయన కూడా పక్కన కూర్చొని తింటున్నాడు. నేను చేతిలో ఫోన్ పట్టుకొని మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట.
చూడండి, మా ఆయన కూడా తింటున్నాడు, మేమందరం తింటున్నాం, పిల్లలు కూడా తింటున్నారు. సో నేనే సెల్ఫీ పెట్టుకొని వీడియో తీస్తున్నాను అనమాట మీకోసం. అక్కడ ఏమేమి తిన్నాము, ఎలా ఎంజాయ్ చేసినాము, చాలా బాగా ఎంజాయ్ చేసినాం. ముఖ్యంగా మా పిల్లలు ఎంజాయ్ చేసిర్రు, అంటే నాకంటే ఎవరు అక్కడ పరిచయం లేదనుకోండి. చూడండి, ఫ్రూట్స్ కూడా పెట్టిర్రు చూసిర్రా, ఖర్జూరా, గ్రేప్స్, రకరకాల ఫ్రూట్స్ కూడా పెట్టిర్రు. పాన్ అనమాట, మీఠా పాన్ ఇది, చూసిర్రు కదా, చాలా బాగుంది. ఇక మా పాప కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేసారు. ఈమెనేమో నెయిల్ పాలిష్ చేయించుకుంది, వాళ్ళేమో పెయింటింగ్స్ చేయించుకున్నారు. ఫుల్. ఇంకా చూడండి, అక్కడ గణేష్ ఉంటే పోయి దండం పెట్టేసుకుంటుంది. తర్వాత మొత్తం దానికి నచ్చిందనమాట. ఫంక్షన్ హాల్లో మొత్తం తిరిగి చూపిస్తుంది, మీ అందరి కోసం వీడియో తీస్తుంది తను. చూడండి, ఫంక్షన్ హాల్ అంతా తిరిగి చూపిస్తుంది. మా ఆయన అయితే ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉన్నాడు. మా పిల్లల ఎంజాయ్మెంట్ మా పిల్లలది అయితే మా ఆయనది అనమాట. మా వాళ్ళ ఫ్రెండ్స్ తోటే ఎక్కువ టైం అంటే దొరకక దొరకక దొరికేది ఫ్రెండ్స్ కూడా. ఇంకా మొత్తం తినే దగ్గర మళ్ళీ ఇక్కడ కూడా చూసిరా, మీటింగ్ల మీద మీటింగ్లు పెడతా ఉన్నారు. మంచి చెడ్డలన్నీ కనుక్కుంటారు, పిల్లల గురించి, పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా ఉన్నారని చెప్పి మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఇక అయితే ఇది ఈరోజు వీడియో. ఓకేనా friends, bye bye, thank you so much, have a nice day, bye.